అందరికీ నమస్కారం. Welcome back again. ఇప్పుడు మనం ఆఫ్రికాలో ఉన్నటువంటి ఇథియోపియాలో ఒక అగ్నిపర్వతం పేలింది. ఈ అగ్నిపర్వతం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఈ అగ్నిపర్వతం పేలడం వల్ల మన ఇండియా మీద ఇంపాక్ట్ కొంచెం ప్రమాదం పొంచి ఉంది మన ఇండియాకి. ఇంతకీ ఆ ప్రమాదం ఏంటి, అది ఎక్కడ పేలింది, ఎందుకు పేలింది, ఆ పేలటం వల్ల వచ్చేటువంటి తీవ్రత మనకెందుకు తగులుతుంది అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. వివరాల్లోకి వెళ్తే మనం ఇథియోపియాలో Hayli Gubbi అని చెప్పి ఒక అగ్నిపర్వతం పేలడం జరిగింది. ఈ అగ్నిపర్వతం పేలటం ఎంత భయంకరంగా పేలిందంటే, ఈ పేలిన తర్వాత ఇందులోంచి వచ్చేటువంటి విస్ఫోటనాలు అంటే రాళ్ళు, మట్టి, అగ్నిశిలలు కలిసి డైరెక్ట్గా ఒక మేఘంగా ఏర్పడిపోయినాయి. బూడిద రంగులో ఒక మేఘంగా ఏర్పడిపోయి దగ్గర దగ్గర స్ట్రాటోస్పియర్ని టచ్ చేసింది. అంటే ఈ ఏదైతే పేలటం, విస్ఫోటనం ఎంత భయంకరమైనటువంటి విస్ఫోటనం జరిగిందో మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. సో అక్కడ విస్ఫోటనం జరిగింది, బాగానే ఉంది. అక్కడ నుంచి మనకు వచ్చేటువంటి ఇంపాక్ట్ ఏంటంటే, ఈ బూడిద రంగులో ఒక మేఘం తయారైందని చెప్పాను కదా. ఈ విస్ఫోటనం ఏదైతే విస్ఫోటనం అగ్నిపర్వతం పేలి విస్ఫోటనం మొత్తం కలిపి ఒక బూడిద రంగులో మారి ఒక మేఘంలో మారిందని చెప్పాను కదా. ఈ బూడిద రంగులో ఉన్నటువంటి మేఘం ఇప్పుడు ఏదైతే ఉందో అది తూర్పు దిశగా ప్రయాణం చేస్తూ అరేబియన్ సముద్రం మీదుగా మన భారతదేశానికి 100 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో వస్తుంది. ఇది మనకు వచ్చేటువంటి అత్యంత ప్రమాదం. ఎందుకంటే ఈ అగ్నిపర్వతం అగ్నిశిలలతో కూడినటువంటి బూడిద రంగులో ఉన్నటువంటి మేఘం ఏదైతే ఉందో అత్యంత ప్రమాదకరమైనది. అందుకోసమే మన director general of civil aviation ఒక అధికారిక ప్రకటన రిలీజ్ చేసింది. దయచేసి విమానయాన సంస్థలన్నీ మీ దారి రూట్ మ్యాప్ ఏదైతే ఉందో ఆ రూట్ మ్యాప్ని కంపల్సరీగా మార్చుకోవాలి, డైరెక్షన్ తిప్పుకోవాలి అని చెప్పి ఇమీడియట్గా జారీ చేసింది ఒక ప్రకటన. ఇంకొక విషయం ఏం చేసింది, ఎయిర్ ట్రాఫిక్ ఏదైతే ఉందో ఎయిర్ ట్రాఫిక్ని 24/7 అంటే 24/7 ఎయిర్ ట్రాఫిక్ని మానిటరింగ్ చేయడం మొదలుపెట్టింది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఏదైతే ఈ బూడిద రంగు మేఘం వస్తుందో ఆ ప్రభావిత ప్రాంతాల్లో కూడా ప్రయాణం చేయొద్దు, అటు కూడా దారి మార్చుకోండి అని చెప్పి ఇమీడియట్గా ఈ DGCA ఏదైతే ఉందో విమానయాన సంస్థలకి ఇమీడియట్గా యాక్షన్ జారీ చేసింది. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి మనకు ప్రమాదం ఏంటి, మన ఇండియాకు వచ్చినటువంటి ప్రమాదం అంటే ఏంటంటే, వన్స్ ఈ మేఘం బూడిద రంగులో ఉన్నటువంటి మేఘం పొరపాటున మన విమానాలకు ఏమన్నా టచ్ అయినా, ఆ బూడిద మన విమానాల్లో ఉన్నటువంటి ఇంజన్లకు తగిలిన విమానాలు ఇమ్మీడియట్గా స్టక్ అయిపోతాయి.
ఇంజన్లు ఇమీడియట్గా స్టక్ అయిపోతాయి. ఈ విమానాల్లో ప్రొటెక్ట్ చేసే ఈ షీల్డ్ ప్రొటెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి పగిలిపోతాయి. ఆటోమేటిక్గా విమానాలు పేలిపోయే ప్రమాదం ఉంది. సో అందుకోసమే ఈ DGCA ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని రూట్ మ్యాప్స్ అన్నీ మార్చమని చెప్పింది. అత్యవసర దారులు ఎటైతే ఉన్నాయో అటే వెళ్ళమని చెప్పి రూట్ మ్యాపింగ్ చేంజ్ చేసుకుంటుంది. ఇది బాగానే ఉంది ఇక్కడ వరకు. అయితే మన సాధారణ పౌరులకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఎస్, చాలా ఇబ్బంది ఉంది. ఇది ముఖ్యంగా మన నార్త్ ఇండియా సైడ్ ఏదైతే ఉందో గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ ఇటు సైడు ఈ ప్రాంతాల మీద ఈ ప్రభావం, ఈ బూడిద రంగు మేఘం యొక్క ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది ఈ బూడిద రంగు కలిగినటువంటి మేఘం టచ్ అయినటువంటి గాలి మనం పీలిస్తే, అంటే అక్కడ పీలిస్తే ఆటోమేటిక్గా శ్వాసకోశ సమస్యలు తలెత్తుతాయి, కళ్ళు మండుతాయి, ఆటోమేటిక్గా కళ్ళు అంటే దురద దురద వచ్చినట్టుగా అనిపిస్తాయి. ఇమీడియట్గా డాక్టర్ని కలవాలని కూడా చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే కిడ్నీ పేషెంట్స్ కానీ, ఆస్తమా పేషెంట్స్ కానీ, చిన్నపిల్లలు కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ బయట తిరగకుండా ఉండడం మంచిదని చెప్పి DGCA ప్రకటించింది. ఎందుకంటే ఈ ప్రభావం వచ్చే 48 గంటల పాటు ఉంటుందని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. సో ఇమీడియట్గా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇండివిజువల్గా సాధారణ పౌరులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈ 2 రోజులు వీలైతే ప్రయాణాలు ఏమైనా ఎమర్జెన్సీ అయితే తప్ప అనవసరమైన ప్రయాణాలు ఈ 2 రోజులు పెట్టుకోవద్దని చెప్పి చెప్తున్నారు. అలాగే చిన్నపిల్లలు కానీ, అలాగే సీనియర్ సిటిజన్స్ కానీ బయటికి వెళ్లకుండా ఉంటేనే మంచిదని చెప్తున్నారు. కళ్ళకి అంటే మనం పీల్చినటువంటి గాలితో పాటు మన ఒంటికి తగిలినప్పుడు ఈ కళ్ళకి తగిలితే అది ముందు దురద పుడుతుంది. వన్స్ ఈ దురద పుట్టింది అంటే అక్కడ నుంచి ప్రమాదం మొదలవుతుందని అర్థం. కాబట్టి వీలైతే మాస్కులు వాడాలి, ఓకేనా, చేతికి గ్లౌజులు వాడమని చెప్తున్నారు. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్పి మనకి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో దయచేసి ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఈ ఇన్ఫర్మేషన్ని నార్త్ ఇండియా సైడ్ ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి, ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. కుదిరితే ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందేలాగా చూడండి. సో ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశాను. దీని మీద మీకు ఇంకేమైనా తెలిస్తే కామెంట్స్ రూపంలో కూడా చెప్పండి. వీలైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది, ఎక్కడో ఆఫ్రికాలో అగ్నిపర్వతం పేలితే మన ఇండియా దాకా వచ్చిందంటే ప్రకృతి చూడండి, ఇక్కడ ప్రకృతి ప్రపంచం మొత్తాన్ని ఎలా ఇంటర్ కనెక్షన్ చేసి పెడుతుందో. సో జనరల్గా మనకి ఈ విషయం తెలియదు, కానీ ప్రకృతి ముందే గమనించే ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రయాణం చేయడం అంటే ఏంటండి ఈ ఆశ్చర్యం. సో ఇలాంటి విషయాలు ప్రకృతిలో ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రపంచంలో మనం ఎతికే కొద్దీ ఇలాంటివి కనబడతానే ఉంటాయి. సో thank you friend, వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you so much.